Tarot divine messages 1. Dear viewers, వెనుకుంటూ గోతులు తవ్వుతూ మీ మైండ్ గేమ్ ఆడిన వారు ప్రస్తుతం పోలీస్ కేసులో ఇరుక్కొని బాధపడుతున్నారంట. అనవసరంగా మీ జోలికి వచ్చాము అని అనుకుంటున్నారంట. ఎవరు వాళ్ళు, ఏం జరిగింది, ఎలా దొరికారు అనేది video. Tarot divine messages 1. Dear viewers, మీ విషయంలో మైండ్ గేమ్ ఆడిన వాళ్ళు, మ్యానిపులేట్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ప్రస్తుతం పోలీస్ కేసులో ఇరుక్కున్నారంట. అనవసరంగా మీ జోలికి వచ్చామే అని బాధపడుతున్నారు. ఎవరు వాళ్ళు, ఏం చేశారు, ఏ విషయంలో దొరికిపోయారు అనేది వీడియో ద్వారా చూద్దామండి. అలాగే మీ తోటి వాళ్ళు మీ మీద చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయి వాళ్ళు చేస్తున్న దొంగతనాలు, రాబరీలు విషయంలో దొరికిపోయారంట. అందుకు వాళ్ళు భయపడిపోయి దాంకున్నారంటండి. మీ విషయంలో నేను జస్టిస్ చేశాను అని చెప్పి ఏంజల్స్ చెప్పారు. ఈ reading నేను ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో మైండ్ కంట్రోల్ గేమ్ ఆడిన వారు పరిస్థితి ప్రస్తుతం ఏ విధంగా ఉంది? వారికి న్యూ బిగినింగ్కి అవకాశం లేదండి. మీ విషయంలో ఇంతకు ముందులాగా మీతో ఎమోషనల్ గేమ్ ఆడడానికి కానీ మిమ్మల్ని ఏడిపించడానికి కానీ వారికి అవకాశం లేదండి. ఏ రకంగా కూడా అవకాశం లేదు. అండ్ మీ పెట్టుబడి లాభాలు రాకుండా, అంటే మీరు చేస్తున్న పని ముందుకు వెళ్ళకుండా, అది ఎమోషనల్గా అవ్వచ్చు, ఎమోషనల్గా మీరు మీ ఫ్యామిలీతో ఉంటున్న టైం అవ్వచ్చు, లేదా మీకు ఫిజికల్గా మీరు పెడుతున్న మనీ కావచ్చు, దాంట్లో పెట్టుబడి లాభాలు రాకూడదు. అంటే మీరు ఏదైతే ఆశిస్తున్నారో అది రాకుండా చేయాలి అని ఇంతకుముందు చాలాసార్లు చేశారండి. కానీ ప్రస్తుతం అయితే వారికి అవకాశం లేదు. వాళ్ళు ఎవ్వరూ కూడా అవకాశంగా తీసుకోలేరు అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారు. ఏంజిల్, ఎవరు వారు పోలీస్ కేసులో ఇరుక్కుంది? ఎస్, డబ్బులు ఇచ్చి మీకు టవర్ మూమెంట్ తీసుకొద్దాం అనుకున్నారంట. ఏదో రకంగా ఒక పెద్ద హార్ట్ బ్రేకింగ్ న్యూస్ తీసుకొద్దాము అని చెప్పి వేగంగా అంటే వేగంగా అవకాశాలు వెతుకుతున్నారంటండి. మీ హోమ్ మొత్తాన్ని, ఇంటిని మొత్తాన్ని, అంటే ఇంట్లో ఉన్న వాళ్ళతో సహా మొత్తం అందరినీ కూడా ఎలాగైనా ఇబ్బంది పెట్టేసి ఏం చేయాలో తెలియని పరిస్థితికి తీసుకెళ్ళిపోవాలి అని అనుకున్నారంట. పాస్ట్ పర్సన్ అండి, ఓకేనా? వాళ్ళ జీవితంలో నిలబడలేకపోయారండి. ఏదైతే పని చేస్తున్నారో అన్నీ కూడా నెగిటివ్ పనులు చేస్తున్నారు, ఇంకొకరిని ఇబ్బంది పెట్టే పనులు చేస్తున్నారు. సో మిమ్మల్ని కూడా అదే విధంగా వాళ్ళు చీట్ చేద్దాం అనుకున్నారు. డివైన్ దానికి అవకాశం ఇవ్వలేదు. వాళ్ళు అనుకుంది కూడా వర్క్ అవ్వలేదండి. సో ఫోర్స్ఫుల్గా మీ లైఫ్లోంచి వాళ్ళని రిమూవ్ చేసేసారు మీ డివైన్. ఎందుకంటే ట్రావెల్ ముందుకు అయ్యే వాళ్ళు కాదు, అంటే లైఫ్ లాంగ్ ఉండేవాళ్ళు కాదు, ఇబ్బంది పెట్టేవాళ్ళు. కాబట్టి మీది ఎంతవరకు అయితే పాస్ట్ కర్మ ఉందో అంతవరకు ఉంచి మిగతాది వాళ్ళని తీసేశారండి. సో అందుకని చెప్పి వాళ్ళు రిఫ్యూజ్ చేస్తున్నారు మీ లైఫ్లోంచి వెళ్ళడానికి. మీరు సంతోషంగా ఉంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడానికి వాళ్ళు అంగీకరించట్లేదు. ఎలాగైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనే ఆలోచనలోనే ఉన్నారు ఇప్పటికీ కూడా. అందుకని చెప్పి వాళ్ళ కర్మ కూడా అంతే హెవీగా వాళ్ళు అనుభవిస్తున్నారండి. చాలా రకాలైన హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ప్రస్తుతం. సో ఇంకా చెప్పండి ఏంజల్స్, డబ్బులు అయితే లేవండి ప్రస్తుతం వాళ్ళ దగ్గర. అక్కడ ఇక్కడ ఇక్కడ ఎక్కడ డబ్బులు పెడుతున్నారంట.
మిమ్మల్ని మీరు చేస్తున్న పనిని ఆపడానికి అసలు మొదలు లేదు, అసలు అవకాశము లేదు, మొదలు లేదండి. అవకాశంగా తీసుకొని మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకున్నందుకు స్ట్రాంగ్గా వారి జీవితం తలకిందులు అయిపోయింది. మిమ్మల్ని మాత్రం హార్ట్ బ్రేక్ చేయలేకపోయారు, వారు హార్ట్ బ్రేక్ అనుభవిస్తున్నారు. ఎస్, ఇంకా చెప్పండి ఏంజల్స్. మీరు నాలుగు వైపుల నుంచి రివార్డులు సంపాదించేస్తున్నారు, నాలుగు వైపుల నుంచి మీకు ఇన్కమ్ వస్తుంది. ఒక పక్క నుంచి ఫ్యామిలీ నుంచి, డివైన్ నుంచి, అలాగే నేచర్ నుంచి, అలాగే మీ వాళ్ళ నుంచి, అందరి దగ్గర నుంచి మీకు హెల్ప్ వస్తుంది. సో మీరు జాలీగా ఉన్నారు. మీకు త్వరలోనే ఒక మంచి ఎమోషనల్ ఆఫర్ కూడా వస్తుంది. అది మ్యారేజ్ ఆఫర్ కావచ్చు, ఒక ఫ్యామిలీకి రిలేటెడ్ పార్ట్నర్షిప్ ఆఫర్ కావచ్చు. ఆల్రెడీ పార్ట్నర్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ పార్ట్నర్తో హ్యాపీగా ఉంటున్నారు, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి ఎవరైతే మీకు స్టెబిలిటీ రాకూడదని అనుకున్నారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారండి. క్లియర్గా మిమ్మల్ని వెనక ఉండి మిమ్మల్ని స్పైయింగ్ చేసి మీ జీవితంలో ముందుకెళ్ళకూడదని ప్రతి పనులు పెండింగ్ పెడుతూ వీళ్ళు చేస్తున్న పనికి వాళ్ళే దొరికిపోయారు. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఫిజికల్ రాబరీ విషయంలో దొరికిపోయారంట. ఎస్, డబ్బులు పోగొట్టుకున్నారు, వేరే వాళ్ళ డబ్బులు కొట్టేశారు, కనపడకుండా పారిపోదాం అనుకున్నారు కానీ పారిపోలేకపోయారు, దొరికిపోయారు, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. మీ పనిని తలకిందులు చేద్దామని చెప్పి వాళ్ళు దొరికిపోయారండి. They are chased, పరుగులు పెట్టిస్తున్నారండి వాళ్ళని ప్రస్తుతం. వాళ్ళలో ఒకరే వెన్నుపోటు వేశారంట. ఎస్, డబ్బులు పోగొట్టుకున్నారు. వాళ్ళు చేసిన ఏదైతే కొలాబరేషన్ ఉందో అది కుదరలేదు. ఎవరికైతే డబ్బులు తీసుకొని డబ్బులు ఇచ్చి మీ విషయంలో వాళ్ళు అన్యాయం చేశారో, మీ విషయంలో మీకు రావాల్సినవి రాకుండా చేశారో, జాబ్ కావచ్చు, చేసిన పని కావచ్చు, 444 స్టెబిలిటీకి సంబంధించి పొలం, ఇల్లు కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి, కట్టాలనుకున్న వాళ్ళకి, స్థలాలు కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి పెండింగ్లు పెట్టి, చేలు చేసే వాళ్ళకి కౌలుకి రాకుండా పెండింగ్లు పెట్టి ఇలాంటి పనులు చేసినందుకు ప్రస్తుతం వాళ్ళ విషయంలో స్టెబిలిటీకి సంబంధించి ఏదైతే ఉందో అదే విషయంలో వాళ్ళు పోగొట్టుకున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి వాళ్ళు సెటిల్ అయిపోదాం అనుకున్నారంట. 555 happy and big changes 0505 time కోసం చూస్తున్నారంటండి. ఖచ్చితంగా అయితే వెన్నుపోటు వేయలేరు మీకు, ఓకేనా? ఇప్పటికీ టైం కోసం చూస్తున్నారంట. ఎందుకంటే వాళ్ళు ఏంటి అనేది అందరికీ తెలిసిపోయింది, వాళ్ళు దొంగలు, వాళ్ళు ఎలాంటి పనులు చేస్తారు అని చెప్పి వాళ్ళతో కలిసి ఉన్న ఒక పర్సనే వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని రెడ్డి హ్యాండెడ్గా పట్టించారంట. సో వాళ్ళు పట్టించారని తెలిసినప్పటికీ కూడా ఆ పర్సన్ ఇప్పుడు వాళ్ళు ఏం చేసే పనిలో పరిస్థితుల్లో లేదు. సో వాళ్ళు ఎవరైతే పట్టించారో వాళ్ళు ఆల్రెడీ వీళ్ళ వల్ల నష్టపోయారంట, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం నష్టపోయిందంట, అందుకని వాళ్ళు పట్టించారు. సో వాళ్ళు వీళ్ళు ఒకటే కాబట్టి వాళ్ళు సేఫ్గా ఉన్నారు. బట్ వీళ్ళు ఏంటి అంటే మీ వెనకాల తిరుగుతున్నందుకు ప్రస్తుతం వాళ్ళు karma అనుభవిస్తున్నారనమాట. ఇంకెవ్వరికి దొరకకుండా వెళ్ళిపోయి దాంకున్నారు. So yes, justice served. 555 వాళ్ళ లైఫ్లో హ్యాపీ అండ్ బిగ్ చేంజెస్ అనేవి కనిపించట్లేదు అసలు.
దారే లేదు. మీ జస్టిస్ని ఆపడానికి వాళ్ళకి దారి లేదు. అండ్ మిమ్మల్ని ఆపాలని చూస్తే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి కర్మే రిపీట్ అవుద్ది అని ఏంజిల్ క్లియర్గా చెప్పేస్తున్నారండి. ఒంటి కాలు మీద డబుల్ కన్ఫర్మేషన్. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే ఒంటి కాలు మీద మీ డివైన్ వాళ్ళని శిక్షిస్తాను అని చెప్తున్నారు ఏంజిల్ అమ్మవారండి, న్యాయదేవత. వాళ్ళు క్రియేట్ చేద్దాం అనుకుంది ఏదైతే ఉందో అది క్రియేట్ చేయలేకపోయారు. అందుకని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఎదురు చూస్తున్నారంటే ఇంకా డైరెక్ట్గా ఫిజికల్గా అయితే ఈసారి దొరికిపోతాము, ఆల్రెడీ దొరికిపోయారు కాబట్టి అందులో వాళ్ళకి అనుభవం ఉంది. అందుకని ఇంకా సాక్ష్యాలు లేకుండా ఎవరికి డౌట్ రాకుండా నెగిటివ్ ఎనర్జీస్ చేపిద్దాము అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు పోగొట్టుకుంటున్నారు. మీకు డివైన్ ప్రొటెక్షన్ హెవీగా ఉంది, మీ చుట్టూ కూడా డివైన్ ప్రొటెక్షన్ ఉంది. సో వాళ్ళు మిమ్మల్ని ఏ విధంగా ఏమీ చేయలేరు. సో తీసుకున్న వాళ్ళు తిరిగి డబ్బులు అయితే ఇవ్వరు కదా. సో ఆ విధంగా డబ్బులు పోగొట్టుకుంటున్నారండి నెగిటివ్ ఎనర్జీస్ చేసి. మీరు ఇంటా బయట చేస్తున్న పనులు అన్నిటిలోనే బ్యాలెన్స్ అయ్యారు. మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదండి. మీకు డబ్బులు రాకుండా చేయాలని వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు. మీ గౌరవం మర్యాదకి వచ్చిన భంగం ఏమీ లేదు. అండ్ అది రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. మీరేంటో మీరు చెప్పకనే అందరికీ చెప్తున్నారు. మీ వెనక ఎవరైతే చాడీలు చెప్పారో, మీ వెనక ఎవరైతే అబద్ధాలు పుట్టగింపులు పుట్టించారో వాళ్ళందరూ కూడా చెప్పకనే వారు చెప్పింది అబద్ధం, వాళ్ళు అదే వాళ్ళే క్రియేట్ చేశారు అని వాళ్ళే నిరూపించుకుంటున్నారు. ఓకేనా? సో ఈ డివైన్ గేమ్లో మీరు కేవలం ఆడియన్స్ మాత్రమే. ఓకేనా? మీ జోలికి ఎవరు వచ్చినా సరే వారి ఆట ఆడేది మీ దేవుడే, మీ అమ్మవారే, మీరు ఎవరినైతే నమ్ముతున్నారో వాళ్ళే. ఓకేనా? సో జస్ట్ ప్రేక్షకుల్లాగా చూడండి, సింపతి చూపించాల్సిన అవసరం లేదు, జాలి పడే వాళ్ళకి సహాయం చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? మీ విషయంలో తప్పు చేసినందుకు వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారు, వాళ్ళ కర్మలో మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. ఓకేనా? వీడియోని సైన్గా తీసుకోండి. ఎస్ ట్రూ, వారి కర్మను వారు అనుభవించనివ్వండి, ఇంకొకసారి ఇంకొకరి జోలికి వారు వెళ్ళరు. ఓకేనా? స్టార్ బ్యాలెన్స్ అండి. మీరు ఏదైతే చేస్తున్నారో మీరు ఏంటి అనేది నేను బ్యాలెన్స్ చేసేసాను. మీ విషయంలో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు వాళ్ళ విషయంలో తగిన శిక్ష చేసి నేను బ్యాలెన్స్ చేసేసాను, వాళ్ళ కర్మను బ్యాలెన్స్ చేసేసాను అని చెప్పి మీ ఏంజిల్ చెప్తున్నారు. ఇదిగో ఏంజిల్ జస్టిస్, న్యాయం చేసేస్తారు రెండు పార్టీలకి. తప్పు చేసిన వాళ్ళకి జడ్జిమెంట్ తూకం బ్యాలెన్స్ అయిపోయింది. నీ విషయంలో వాళ్ళు తప్పు చేశారు, ప్రస్తుతం వాళ్ళు అనుభవించేస్తున్నారు, బ్యాలెన్స్ అయిపోయింది, నేను బ్యాలెన్స్ చేసేసాను అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారు. ఇక్కడ ఒక బ్యాలెన్స్, ఎమోషనల్గా బ్యాలెన్స్, మనీ పరంగా బ్యాలెన్స్, అన్ని రకాలుగా నేను బ్యాలెన్స్ చేసేసాను. మీకు డబ్బులు రాకుండా చేసినందుకు, మీ పరువు తీసినందుకు, మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి బ్యాలెన్స్ లేకుండా చేసినందుకు, అండ్ అందరిలో మీ గురించి తప్పుగా చెప్పినందుకు అన్నింటిలో నేను బ్యాలెన్స్ చేసేసాను వాళ్ళ విషయంలో ఏంజల్స్ చెప్తున్నారు. ఏంజిల్కి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోద్దండి. Be positive. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.